అత్త హాయ్ చెప్పు. హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏడ్చలేదండి, ఎర్రగడ్డలు కోసింటే కళ్ళు మండుతున్నాయి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇచ్చి, మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. చరిష్మా చేద్దాం, కంటిన్యూ వస్తుంది మరి. ఫ్లాష్ వేసుకో బంగారు. చాలా రోజులు అయింది కదా వీడియో తీయక. నువ్వు స్కూల్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి త్వరగా వచ్చి.
మా అన్నం ఉందా?
దోశ వచ్చాలి. దోశ తినకెప్పుడు తింటావా?
చారుందా రాత్రిది?
లేదు.
అసలు.
అన్నీ అయిపోయినాయి.
మా దోశలోకి నాకు పప్పుల పొడి కావాలమ్మా. నాకు ఒక దోశ వేసి నేను తినిపోతా.
దో అత్త చట్నీ చేస్తుందిలే.
నాకు చట్నీ వద్దులే. 40 మినిట్స్ ఉంటే ప్రేయర్ అవుతుంది. 7 అయింది.
7 అయిందా? కరెంట్ ఏం పోయిందా? ఆ? కరెంట్ ఏం పోయింది?
కరెంట్ ఏంది తెల్లవారుజామున బర్రుమని పోలే, బర్రుమని పోయిందిరా.
అని చెప్పు వాళ్ళకు.
హాయ్ అండి, బాగుండరా మీరు? మేము బాగున్నాం. అంతే కదా.
అంతే.
అది నిండిపోయింది మాది.
ఏం
ఎన్నోది మా ఇది? Shit, man.
మా అవసరానికి కరెంటు పోతుంది, అన్నీ పోతాయి, ట్రాన్స్ఫారం పోతుంది, నీళ్ళు రావు, ఏం రావు మా అవసరానికి.
దాన్ని చూస్తా అంటే దూరం నుంచి చూస్తాను, చికెన్ లా ఉంది.
ఎర్రగడ్డలండి చట్నీకి. కట్ చేయి. అందులో ఉంది, ఒకటి రెండు పడుతున్నాయి. ఈరోజు చెప్పేదా ఫంక్షన్ అని?
చెప్పు.
ఈరోజు ఫంక్షను, మా మరిదిది ఎంగేజ్మెంటు. సో అమ్మాయిని మాత్రం చూపించకుండా మిగతాదంతా కవర్ చేస్తాను. అమ్మాయి అంటే అది చూపించను, ఎందుకంటే అది అంతే, మిగతావన్నీ కవర్ చేస్తాను అనమాట. సో ఈరోజు మా ఇంటికి బంధువులు అందరూ వస్తారనమాట. మా వాళ్ళు, మా అత్త వాళ్ళ వాళ్ళు మొత్తం అందరూ వస్తారు. అందరినీ కవర్ చేస్తా. ప్రజెంట్ పెన్నాన్ని కవర్ చేస్తా దోశను. బాగున్నావా బాబు?
ఇది.
చాలా అండి. ఇది వచ్చేసి బొంబాయి చట్నీ. ఈరోజు కరెంట్ పోయిందనమాట. మాకేదైనా పని పడినప్పుడు, మేము ఏదైనా ఫంక్షన్లో ఉన్నప్పుడు కరెంట్ పోతుంది. సో ఈరోజు కూడా పోయిందనమాట. అందుకే ఇంకా మేము కారాలు ఏమి మిక్సీ లేకుండా ఇట్లా సింపుల్గా వేసుకుంటున్నాం. వచ్చినాడు తాత. బాగున్నావు నాయనా?
బాగున్నామా, నువ్వు బాగున్నావా?
బాగుండదా. నీకోసం కరెంట్ పోయింది ఈరోజు.
ఏం లేదు, పో.
నీకోసం కరెంట్ పోయింది నాన్న. దా.
పోనీలే.
లోపలికి రా. కాళ్ళు కడుక్కో.
కడుక్కుందాంలే అబ్బాయి.
ఏం ఎక్కలేవు?
చెప్తాలే.
భద్రం, జాగ్రత్త.
ఇవన్నీ పెట్టు.
రాలేనా?
ఎందుకు లేరా?
బాగున్నారా?
బాగున్నామా, నువ్వు బాగున్నావా?
బాగుంది.
బాగున్నావా?
చల్లటి కావాలంట. బాగుంది దోశ.
బాగుంది.
చట్నీ బాగుంది. తిను, వానికి నేను పక్కన నేర్చాలే, నువ్వు తిను.
తిన్నానా? ఇది వద్దా? నీళ్ళు, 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 నీళ్ళు.
హలో అండి. చూపి ఏదో. బా, నువ్వు మరి పడవే, హాయ్ చెప్పు అయితే. చిట్టి పక్కరా. అత్త హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చెప్పినా కదా, చెప్పాలి. నువ్వను చిన్నమ్మ, ఏం హాయ్ ఫ్రెండ్స్ అని నువ్వను ఏమి?
కూర్చోబెట్టాకనే ఆ పాపను కూర్చోబెడితే వాళ్ళ వాళ్ళు
హాయ్ గాయ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాను. సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఒకరు కవర్ చేయడానికి ఒకరు షూట్ చేయాలి, ఒకరు షూట్ చేయాలంటే ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉన్నారు. సో ఎవరు షూట్ చేయలేకపోయారు, నేను కవర్ చేయలేకపోయాను అనమాట. అయితే ఇప్పుడు ఇంటికి వచ్చి అన్నం వండి మామిడికాయ కారం దంచాను. సో ఇది తిని ఈరోజు రాత్రి ఇట్లా ఎండ్ చేయాలి. చాలా తీద్దాం అనుకున్నాను కానీ ఏం తీయలేకపోయాను. సో అది బై.